అసలు శివరాత్రి ఎప్పుడు చేసుకుంటారు, ఏ మాసం, ఏ తిథి అనేది అయితే ఈరోజైతే క్లుప్తంగా అయితే మన వీడియోలో అయితే తెలుసుకుందాం. అందరికీ ముందుగా మన ఛానల్కి అయితే స్వాగతం అండి. మనం ప్రతి సంవత్సరం మాఘమాసంలో బహుళ లేదా కృష్ణపక్షం అంటారు. ఆ పక్షంలో చతుర్దశి తిథి తగిలినప్పటి నుంచి మనం శివరాత్రి అయితే చేసుకోవడానికి అనువుగా ఉంటుంది అని అయితే పండితులు చెప్తూ ఉంటారు. సో మనకి ఎప్పుడైనా ఏ తిథి అనేది డే టైంలో స్టార్ట్ అవుతుందో అప్పుడు మాత్రం ఆ రోజే మనం తగులు రోజైతే పూజ చేసుకుంటాం. బట్ శివరాత్రి అనేది రాత్రి చేసుకునే పూజ కాబట్టి మనకి ఈ సంవత్సరం ఫిబ్రవరి పదిహేనవ తేదీ ఆదివారం నాడు సాయంత్రం ఐదు గంటల ఐదు నిమిషాల నుండి నెక్స్ట్ డే అంటే సిక్స్టీన్ మనకి సోమవారం నాడు ఐదు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంది అండి. సో అందుకోసం నైట్ ఆదివారమే వస్తుంది కాబట్టి ఆదివారమే శివరాత్రి అయితే చేసుకుంటారు. సో ఈ శివరాత్రి చేసుకునే వాళ్ళు ఆదివారం మార్నింగ్ నుంచి మన ఉపవాసం అయితే ప్రారంభిస్తారు. అలానే ఆ రోజు ఈవినింగ్ పూజ చేసుకుంటారు. అలానే మనకి లింగ ఉద్భవ కాలం అంటారు కదా, అది ఎప్పుడు అంటే మనకి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలు అంటే ఆదివారం నైటు పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఈ లింగ ఉద్భవ కాలం అని అయితే అంటాము. సో ఈ సమయంలో మనం శివనామ స్మరణ చేసుకున్న, శివాభిషేకం చేసుకున్న, శివునికి మనం పూజ చేసుకున్నా కూడా చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది అని అంటుంటారు. సో ఈ టైం వరకు జాగరణ ఉండ ఉంటే చాలా మంచిది. చాలామంది ఎర్లీ మార్నింగ్ వరకు కూడా ఉంటారు, కొంతమంది ఉండలేని వాళ్ళు అట్లీస్ట్ ఈ టైం వరకు అయితే పూజ చేసుకుంటే చాలా మంచిది అని అయితే చెప్తూ ఉంటారు. అలానే మనం ఎర్లీ మార్నింగ్ అంటే నెక్స్ట్ డే సిక్స్టీన్ సోమవారం నాడు ఆరు గంటల నలభై రెండు నిమిషాల తర్వాత మనము శివ దర్శనం కానీ శివుని పూజ కానీ చేసుకుని ఉపవాస విరమణ చేసుకుంటే చాలా మంచిది అని అయితే చెప్తున్నారు. సో చాలామందికి తెలియదు, అందుకే ఈ ఇన్ఫర్మేషన్ అయితే నేనైతే చెప్తున్నాను. సో ఈ విధంగా అయితే పూజ చేసుకోండి. ఇంకొక విషయం ఏమిటి అంటే మీ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఉపవాసం అయితే మీరు చేయండి. ఆరోగ్యం కన్నా ఏది ముఖ్యమైతే కాదు అన్నది నా ఫీలింగ్ అనమాట. సో ఆరోగ్యం ఎవరికి సహకరిస్తుందో వాళ్ళు ఉపవాసం చేయండి, చేయని వాళ్ళు విరమించేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్ అండి. లాస్ట్ టైం నేను మొత్తం ఉపవాసం ఉండే వల్ల చాలా స్ట్రగుల్ అయ్యాను. సో ఈసారి లిక్విడ్ తీసుకొని ఉపవాసం ఉండాలి అని అయితే అనుకుంటున్నాను. సో మీరు కూడా మీ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఉపవాసం అయితే చేసుకోండి. జాగరణ కూడా మీ బాడీ అంటే మీ బాడీ ఎంతవరకు సహకరిస్తుందో అంతవరకు చేయండి అని అయితే నేను చెప్తున్నాను. తర్వాత మీ ఇష్టం అండి. ఎవరికైనా భక్తి అనేది ఒక ఎమోషన్ అండి. సో ఎవరు బాడీ బట్టి ఎవరు సిచ్యువేషన్ బట్టి వాళ్ళైతే పూజ చేసుకుంటే చాలా మంచిది. సో ఇదండి ఈ వీడియో. మీకు నచ్చిందా? ఈ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అందరూ కూడా ఆ శివరాత్రి రోజు, ఆ స్పెషల్ డే రోజు శివునికి పూజ చేసుకొని వాళ్ళు ఆ ఫలితాన్ని పొందాలని అయితే అనుకుంటున్నాను. సో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. సో ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Bye bye. Subscribe for more videos. So మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. అలానే మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ చేయండి. Thank you, thank you so much for watching.